ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము సారా జీవించిన కాలము అనగా సారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు సారా కనాను దేశమందలి హెబ్రోనను కిరియ తర్బాలో మృతి పొందెను అప్పుడు అబ్రహాము సారా నిమిత్తము అంగలార్చుటుకును ఆమెను గూర్చి ఏడ్చుట్టుకును వచ్చెను తర్వాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుటి నుండి లేచి హేతు కుమారులను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను మృతి పొందిన నా భార్య నా కన్నులు ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుకు మీ తోవన నాకొక శ్మశాన భూమిని ఇయ్యుడని అడుగుగా హేతుకుమారులు అయ్యా మా మాట వినము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దానియందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఇయ్యనొల్లని వాడు ఎవడనూ లేడని అబ్రాహాము ఉత్తమిచ్చి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతుకుమారులకు సాగిలపడి మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకు ఇష్టమైతే నా మా మాట వినుడి సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరిన తనకు కలిగి ఉన్న మక్పేలా గుహను నాకిచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను శ్మశాన భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాత్సమగే ఇవ్వలేనని వారితో చెప్పాను అప్పుడు ఎఫ్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండి ఉండెను హితీయుడైన ఎఫ్రోను తన ఊరి గవని ప్రవేశించు వారందరి ఎదుట హేతు కుమారులకు వినబడునట్లు అబ్రహాముతో చెప్పిన ఏమనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుచున్నాను దానిలోనున్న గుహను నీగిచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమనెను అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి సరే కానీ నా మనవి ఆలకించుము ఆ పొలమునకు వెల ఇచ్చేదను అది నా యొద్ పుచ్చు కొనిన ఎడల మృతి పొందిన నా భార్యను పాతిపెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయను నా నాకు నీకు అది ఎంత మృతి పొందినా నీ భార్యను పాతిపెట్టుమని అబ్రాహామును అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి కుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వెలా అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తొలముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను అలాగున మమ్రే ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నయ్యూ అతని ఊరి గవిని ప్రవేశించి వారందరిలో హేతు కుమార్లు ఎదుట అబ్రహామునకు స్వాస్యముగా స్థిరపరచబెను ఆ తర్వాత అబ్రహాము అనాను దేశంలో హెబ్రోనను మమరే ఎదుటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన సారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతుకుమార్లు వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్యంగా స్థిరపరచబెను ఆమెన్